ఇంకెన్ని రోజులో ఏమో నాకు ఈ కష్టాలు. ఇంట్లో ఇంతమంది ఉన్నారు కానీ ఒక్కరు కూడా సహాయం చేయరు.
అబ్బా ఏందమ్మా నీ లొల్లి రోజు రోజు? ఆ టీవీ సౌండ్ కూడా అంతగానం రాదు.
అంతేనే, నా వల్లనే ఇబ్బంది మీకు. నేను ఏదో ఒక రోజు పైకి పోతే అప్పుడు తెలిసి వస్తుంది మీకు.
అబ్బా మళ్ళా స్టార్ట్ చేసి. అబ్బా ప్లీజ్ అమ్మా ఆపమ్మా, నీకు ఒక దండం అమ్మా.
లక్ష్మి, తలుపు తీయ్.
ఎవరు శేఖర్ అతను?
లోపల కార్తీక్. లక్ష్మి, ఇతనే కార్తీక్,
అమ్మ ఎవరు?
నా కొడుకు.
నీ కొడుకా? మరి నేనెవరు శేఖర్? పక్కింటి ఆవిడనా?
అది కాదు లక్ష్మి, చెప్పేది విను.
ఇన్నాళ్ళు ఎక్కడున్నాడు, ఇప్పుడు గుర్తొచ్చాడా నీ కొడుకు?
సార్, మీకు ఇక్కడ ఇబ్బంది అయితే నేను బయటే ఉంటాను సార్.
అరే, ఇది నా ఇల్లు, నువ్వు ఇక్కడ ఉండాల్సిందే.
అమ్మా నువ్వు కూడా ఒప్పుకుంటావు అమ్మా ఇతన్ని మన ఇంట్లో?
ఇంట్లోకి పదరా.
నాన్న కొడుకు అంటుంటే అమ్మ కాదంటుంది. అసలు ఎవరి అబ్బాయి?